హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ శారీస్ అయితే చూపిస్తాను, ఆ తర్వాత మీకు ఒక విషయం అయితే నేను చెప్పాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ శారీ వచ్చేసి 1500 ఇది ఒక చీర తీసుకున్నారు. ఈ చీర చాలా బాగుంది. అలాగే 2500లో ఒక శారీ తీసుకున్నారండి. పైతాని మనం 2800 అమ్మాం కదా పైతాని, అది ఒక శారీ. పోతే మంచి పెళ్లి కూతురు కట్టుకునే విధంగా మంచి శారీ 2500. ఈ 4 చీరలే కాదండి, ముందు ప్యాకింగ్లో ఒక 2 చీరలు అయితే పంపించేశాను. ఈ చీరలన్నీ ఎవరు బుక్ చేసుకున్నారంటే ఒక మేడం గారు బుక్ చేసుకున్నారు. వాళ్ళ పేరు కానీ డీటెయిల్స్ అంటే వాళ్ళ ఊరు ఇవన్నీ నేనేం చెప్పదలుచుకోవట్లేదు. కానీ మంచి వ్యక్తుల గురించి కొంచెం సేపు మీతో మాట్లాడితే నాకు అనేది చాలా సంతోషంగా ఉంటుందండి, అందుకోసం చెప్తున్నాను. ఈ మేడం గారు వచ్చేసి దగ్గర దగ్గర మన దగ్గర ఒక 40 నుంచి 50 వేల రూపాయల బట్టలు అయితే కొన్నారు. నేను బిజినెస్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా నా వెంట ఉండి, తను నా దగ్గర లేకపోవచ్చండి, చాలా దూరాన్ని ఉండొచ్చు, అయినా సరే ఒక మదర్ లాగా, ఒక మా అత్తమ్మ లాగా నన్ను అంటే ఒక షార్ట్ కానీ లైవ్ కానీ ఒక పూట ఆపానంటే అమ్మ ఏమైందని కాల్ అన్న చేస్తారు, లేదా మెసేజ్ అన్న చేస్తారు. చాలా మంచి వ్యక్తి అండి. అయితే ఆ మేడం గారు ఒక లేని అమ్మాయికి, అంటే తల్లిదండ్రి ఎవరు లేని అమ్మాయికి మ్యారేజ్ అనేది తను ఖర్చు పెట్టుకొని చేస్తున్నారు. ఇప్పుడు ఈ చీరలన్నీ ఆ పెళ్లి కూతురు కోసం తీసుకున్నారండి. తను మేడం గారు మెసేజ్ చేశారనమాట నాకు, ఉమా ఇలా చీరలు పంపి అమ్మా, లేనింటి అమ్మాయికి పెళ్లి చేస్తున్నానమ్మా అనేసి చెప్పారండి. అయితే నేనేమన్నానంటే, మేడం గారు ఈ చీరలతో పాటు నేను కూడా ఒక చీర గిఫ్ట్గా పంపిస్తానండి అని చెప్పాను. అయితే ఆ చీర ఇదిగోండి, 3500 గోల్డెన్ శారీ అయితే నేను పంపిస్తున్నాను మా వైపు నుంచి గిఫ్ట్. ఎందుకంటే నాకు కూడా తల్లిదండ్రులు లేరు, నా పెళ్ళప్పుడు ఇలాంటి చీర కూడా నేను చూడలేదండి. కానీ మా వైపు నుంచి ఒకరి గిఫ్ట్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మాట, ఈ చీర నచ్చిందని ఎప్పటి నుంచి అడుగుతున్నాను. మా ఆయన నాకు ఈ చీర ఇవ్వలేదు, కానీ ఈ పాప కోసం అయితే ఈ చీర ఇచ్చేసాడండి. ఇప్పుడు ఇవన్నీ ప్యాకింగ్ చేసి పెళ్లి కూతురికి అయితే పంపించేస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మేడం గారికి స్పెషల్గా thanks అండి, మా అత్తమ్మ గారికి. Bye friends.